అల్లండి అందరికీ welcome to DM kitchen. ఈరోజు సండే స్పెషల్ జీరా రైస్ అలానే చికెన్ కర్రీ చేస్తున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా మనము జీరా రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వీటెక్కాక మనము జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకోవాలా. ఇప్పుడు జీలకర్ర కొంచెం వేగాక ఇందులోకి ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇవి రెండు బాగా కొంచెం వేగాక ఇందులోకి మనము మనము ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. నేనైతే మూడు గ్లాసులు అయితే బియ్యం నానేసాను, దానికి ఆరు గ్లాసులు అయితే వాటర్ అయితే వేయాలి. చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసాను. వాటర్లో కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడైతే మనము సాల్ట్ కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనము చికెన్లో కూడా సాల్ట్ అయితే వేసాం కదా, కాబట్టి కొంచెం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని నీళ్ళు బాగా ఉరకాలండి, ఎసురు ఉరకాల. అప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యం వచ్చేసి ఇందులోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే బియ్యం అయితే వేసేసుకుందాము. నీళ్ళు కూడా బాగా ఉడుకుతున్నాయి. చూడండి, మనము నానబెట్టుకున్న బియ్యం మొత్తం అయితే ఇందులోకి అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ జీరా రైస్ కాంబినేషను. ఆలు కానీ వంకాయ కుర్మా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బియ్యం అన్నీ అయితే వేసేసాను. ఇప్పుడైతే నేను మనము మూత పెట్టుకొని అన్నం బాగా ఉడికించుకోవాలి. మనము పులావ్ అయితే ఎలా ఉడికించుకుంటామో అలా దగ్గరికి అయితే మొత్తం అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం మనమైతే. ఇప్పుడు చూడండి, ఈరోజు సండే స్పెషల్స్ మీ ఇంట్లో ఏ వంటకాలు చేసిన ఫ్రెండ్స్? సండే అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. పోయిన సండే అయితే నేను మటన్ గోంగూర చేశాను, చాలా బాగుండే అది కూడా అసలుకి. చూడండి, అన్నం అయితే దగ్గరికి అయితే పడుతుంది. ఇంకా కొంచెం బాగా ఉడికించుకుందాము. మంచి స్మెల్ వస్తుందండి, బాగా వేసినాం కదా జీలకర్ర, అందుకే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు చూద్దాము. చూడండి, అన్నం అయితే దగ్గరికి అయితే పడిపోయింది. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన జీరా రైస్ తయారైపోతుంది. చూడండి చూడండి ఇప్పుడైతే ఎంతో టేస్టీ అయిన జీరా రైస్ అయిపోయింది. ఇందులో కాంబినేషన్గా మనం ఇప్పుడైతే చికెన్ కర్రీ చేసుకుందాము. ఇప్పుడైతే మనకు జీరా రైస్ తయారైపోయింది కదా, ఇదైతే పక్కకు పెట్టేసుకొని చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం బాల పెట్టుకొని అందులోకైతే ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనకు చికెన్కి ఎంత సరిపోతుందో అంతైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కొంచెం బాగా వీటెక్కాక ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. నేనైతే ఏ కర్రీలోకైనా కానీ ఉల్లిపాయ టమోటా అయితే ఎక్కువ వేసానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, గ్రేవీ కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకు ఈ ఉల్లిపాయలు వచ్చేసి కొంచెం గోల్డెన్ కలర్ అయితే రావాలా.
చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇందులోకి ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు అలానే ఒక టమోటా అయితే వేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు మొత్తం ఒక్కసారి మనమైతే కలుపుకుందాము. చూడండి, కొంచెం మొగ్గించుకుందాము ఇలా టమోటా ఉల్లిపాయ నూనెలో. ఇప్పుడైతే మనము ఇందులోకి మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నాను. చూడండి, ఒకసారి అయితే మనం కలుపుకుందాం అలా అలా. ఇప్పుడు మనము ఇందులోకి తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువనే వేసుకోండి. నాన్ వెజ్లో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే మనకు చాలా బాగుంటుంది. చూడండి, తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి ఈ చికెన్ కర్రీ జీరా రైస్ కాంబినేషన్ అయితే. ఈ జీరా రైస్ అసలుకి కొంచెం ఘాటుగా ఉంటుందండి తింటప్పుడు, చికెన్ కర్రీకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనమైతే ఉప్పు, కారం, పసుపు బాగా కలుపుకుందాము. చికెన్కి అయితే పట్టేంత వరకు ఒక రెండు నిమిషాలు అయితే మొగ్గించుకుందాము ఇలానే. ఇందులోకి మనము ఆల్రెడీ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, గ్రేవీ బాగా వస్తుంది. జీరా రైస్లోకి గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుందండి. చూడండి, అల్లం వెల్లుల్లి కొత్తిమీర అయితే వేసేసాను. మొత్తం అయితే ఒక్కసారి కలుపుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు మొత్తం బాగా చికెన్కి పట్టేంత వరకు మనము చిన్నగా ఒక టెన్ మినిట్స్ అయితే మొగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. ఇప్పుడైతే చూద్దాం మనం ఎలా ఉందో. చూడండి, ఆయిల్ మొత్తం పైకైతే వచ్చేసింది. ఇంకా కాస్త మొగ్గించుకుందాము, ఎందుకంటే లెగ్ పీస్ మొగ్గడానికి కొంచెం టైం పడుతుంది. చూడండి, ఇంకా కాస్త మూత పెట్టుకొని అయితే ఇంకొక టూ మినిట్స్ అయితే మొగ్గించుకుందాం మనం ఇప్పుడైతే. చూడండి, ఇలా మొగ్గినాక ఇందులోకి గ్లాస్ వాటర్ అయితే వేయాలండి. వాటర్ అయితే ఎక్కువ వేయొద్దండి. ఆల్రెడీ మనకు చికెన్ అయితే బాగా దగ్గరికి అయితే మొగ్గింది. కొంచెం గ్రేవీ కోసం కొంచెం అయితే గ్లాస్తో అయితే వాటర్ అయితే వేసుకోండి. మనకు గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మనము మొత్తం కలిపి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాము. కొంచెం హై ఫ్లేమ్లో కొంచెం ఉడికించుకుంటే మనకైతే చికెన్ కర్రీ కూడా తయారైపోతుంది. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. చూడండి, మనకైతే చికెన్ అయితే బాగా ఉడుకుతుంది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. మనకైతే ఆల్మోస్ట్ చికెన్ అయితే దగ్గరికి అయితే పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అయితే ధనియాల పొడి అయితే వేసుకుందామండి. ధనియాల పొడి నేనైతే బయట నుంచి అయితే ఏం తెచ్చుకోనండి. ఇంట్లోనే మనము ధనియాలు తెచ్చుకొని ఎల్లిపాయలు ధనియాలు మొత్తం కలిపి మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ధనియాల పొడి అయితే వేసేసాను. మొత్తం అయితే ఒకసారి అయితే కలుపుకుందాము. మనమైతే ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సండే స్పెషల్ చికెన్ కర్రీ అలానే జీరా రైస్ అయితే తయారైపోతుంది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చూడండి, ఇంతే అండి సండే స్పెషల్. Okay friends, bye.